నైతికత, ధర్మం, విలువలు ఇవన్నీ ఒకప్పుడు శ్రీరామచంద్రుడు తండ్రికిచ్చిన మాటకు కట్టుబడి పద్నాలుగు సంవత్సరాలు అడవికి వెళ్ళాడట. అతన్ని అనుసరించి రాముని భార్య సీతాదేవి కూడా వెళ్ళిందట. అడవిలో ఏవో కందమూలాలు దొరికితే వాటినే తింటూ నారచీరలు కట్టుకుంటూ సకల భోగాలను వదిలి వెళ్లారట అని చెప్పుకొనడానికే మిగులుతాయా? ఈ ఇంటర్నెట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో వాటిని పాటించేవారు ఉన్నారా? నూటికి నూరు శాతం కాకపోయినా కొంతవరకైనా పాటిస్తున్నారు. కాబట్టే ఇంకా మనం శాంతియుతంగా బ్రతుకుతున్నామనుకుంటా. ఇటీవల వార్తలు వింటుంటే ఈ నైతిక విలువల పతనం ఎక్కడికి పోతాయో గదా అనిపించక మానవు. ఒక కుమారుడు తనకు జన్మనిచ్చిన మాతృమూర్తిని గంజాయి లాంటి మత్తు మందులకు అలవాటుపడి కూలికిపోయి ఇంటిని నిర్వహించుటకు దాచిన డబ్బు ఇవ్వలేదని క్రూరంగా పొడిచి చంపి ఆ డబ్బుతో జల్సాలకు బానిస అయ్యాడట. ఆ తరువాత వాడికి ఎవరు డబ్బు ఇస్తారు? ఎవరి దగ్గరైనా మర్డర్లు చేసి సంపాదించడమేనా? ఏ రోజైనా ఆ దురలవాట్లకు దూరంగా లేకపోతే మరణమే శరణ్యం కదా. ఒక భర్త పరస్త్రీ వ్యామోహంలో పడి భార్యను ఎలా వదిలించుకోవాలో అనే విషయాన్ని యూట్యూబ్లో చూసి ముక్కలు ముక్కలుగా నరికి కుక్కర్లో ఉడికించి ఎముకలను మార్చి బొగ్గు పొడిలా మార్చి చట్టాలకు దొరకకుండా హత్య చేయాలనే ఆతృతలో చట్టానికి అనేక క్లూలు వదిలి ఇప్పుడు కటకటాల చువ్వలు లెక్కిస్తున్నాడు. వివాహ సమయంలో నాతి చరామి అనగా జీవితాంతం నీతోనే తోడుగా ఉంటాను అని ప్రమాణం చేసి భరించవలసిన రక్షించవలసిన భర్తే కంచె చేను మేసినట్లుగా ఎదుటివారి జీవితంతో పాటు తన జీవితాన్ని ఛిద్రం చేసుకుంటూ సమాజానికి ఏమి నేర్పుతున్నారు? పురుషులే కాదు, స్త్రీలు కూడా తామేం తక్కువ తినలేదన్నట్లుగా వింతగా ప్రవర్తించుచున్నారు. ఈ మధ్యనే మద్రాసులో ఒక స్త్రీ భర్తకు తెలియకుండా ఒక యువకునితో ప్రేమాయణం నడుపుతూ ఇద్దరు కూతుర్లున్నారనే విషయాన్ని కూడా పట్టించుకోకుండా భర్తకు మాయమాటలు చెప్పి పిల్లలకు ఫీజు కట్టాలని, బట్టలు కొనాలని, ఇతరత్రా ఖర్చులని, అవసరాలను సాకుగా చెప్పి భర్త కిడ్నీని పది లక్షలకు బేరం పెట్టి అమ్మగా వచ్చిన సొమ్ముతో ప్రియుణ్ణి తీసుకుని ఎటో వెళ్లిపోయింది. పైగా పోలీసువారి సహకారంతో ఆమె జాడ తెలుసుకుని వెళ్లి అడుగగా, నా ఇష్టం, నేను రాను, వీడితోనే ఉంటా, మరీ గట్టిగా అడిగితే విడాకులు ఇస్తా అని అన్నదట ఆ ఉత్తమ ఇల్లాలు. కనీసం ఇద్దరు కూతుర్లు ఉన్నారు కదా, వారి ముఖం చూచైనా రావాలని అడిగినా ఆ మహాపతివ్రత శిరోమణి మనసు కరగలేదట. ఇంకొక ఉదాహరణలో కూడా మన ప్రక్క రాష్ట్రంలోనే మహిళా కళాశాల విద్యార్థిని కళాశాల జరుగుతున్న సమయంలోనే వాష్రూంకు వెళ్లి యూట్యూబ్లో చూస్తూ ఒక బిడ్డకు జన్మనిచ్చిందట ఆ ఆదర్శ విద్యార్థిని. పైగా ఏమీ ఎరుగని నంగనాచిలాగా ఆ పసికందును డస్ట్బిన్లో నిర్దయగా వేసి క్లాస్ రూంకు వచ్చి కూర్చుందట. క్లాసులో రక్తపు మరకలు చూసి ప్రిన్సిపల్కు విషయం చెప్పి హాస్పిటల్కు తరలించి ఆ పసిపాపను కూడా కనుగొని స్త్రీ శిశు సంక్షేమ శాఖలో సంరక్షణకు ఇచ్చారట. ఇప్పుడు చెప్పండి, భర్త మాటకు జవదాటని సనాతన ధర్మం నుంచి వచ్చిన మన స్త్రీలు పురుషులు ఇలా ఎలాగా పాశ్చాత్య దేశాల పోకడలు పోతున్నారు? దీనికి కారణం మన విద్యా వ్యవస్థలో నైతిక విద్యా బోధన కొరవడి, ఆదర్శ పురుషుల స్త్రీ జీవితాలు నేర్పకుండా, ఆధ్యాత్మిక భావాలు వారికి చిరుప్రాయంలో నేర్పకుండా ఎంతసేపు ర్యాంకులు, కంప్యూటర్ విద్య, డాలర్లు ఈ గోలలో పడి మనిషి మనిషిలాగా బ్రతకటం మర్చిపోయాడు కదా. ఓ మానవా, నీవు ఇకనైనా మానవా, మారవా? పురాణ పురుషులు పురాతన స్త్రీలంత కాకపోయినా ఈ యుగంలోని గాంధీజీ, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస లాంటివారు, రమణ మహర్షి లాంటివారు ఎలా జీవించారు? వారు మన భారతదేశానికి ఇచ్చిన సందేశం, స్ఫూర్తిని ఇతర దేశాలు సైతం ఆకర్షితులవుతున్నారు కదా. మనం మాత్రం ఎందుకు పాటించడం లేదు? పాత ఒక రోత క్రొత్త ఒక వింతానా? పొరుగింటి పుల్లకూర రుచి అనా? ఎప్పుడో ఒకప్పుడు నైతిక విలువలు పాటిద్దాం, టెన్షన్ లేని జీవితాలు జీవిద్దాం అనుకొని లేట్ చేస్తే ఆలస్యం అమృతం విషం అన్నట్లు అవుతుంది. కావున విజ్ఞులైన పెద్దలు, మేధావులు, విద్యావేత్తలు యూత్కు ఆదర్శంగా నిలిచి టన్ను మాటల కన్నా ఒక ఔన్స్ ఆచరణ మిన్నా అనే నానుడిని నిజం చేయడానికి పెద్దలే ఆదర్శంగా నిలవాలి. వారి జీవన విధానం మారాలి. లేకపోతే ఎద్దు చేలో మేస్తే దూడ గట్టున మేయదా అన్న చందాన మనం చేసిన పాపపుణ్యాలు మన నీడలాగా మనతోనే వచ్చినట్లు, యథా రాజా తదా ప్రజ అన్నట్లు మన సంతానం కూడా నీవు నేర్పిన విద్యయే కదా నీరజాక్ష అన్నట్లు వారు మనలనే అనుకరిస్తారు. కావున పెద్దలు తమ జీవితాలను పిల్లలకు ఆదర్శంగా చూపించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాదంటారా? మరి ఎందుకు ఆలస్యం? ఈ రోజు నుంచే మనం నడుం బిగిద్దాం. మన పిల్లలకు ఆదర్శంగా ఉండి రాబోయే తరాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దుదాం. ఫ్రెండ్స్, మరి ఇటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.